హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు వరి నూకతో upma చేస్తున్నానండి. అది ఎలాగేంటో చెప్తాను మీకు. వంట రాని వారు కూడా చేసుకునే విధంగా పక్కా కొలతలతో చెప్తానండి మీకు. ఓకే అండి, అది ఎలాగేంటో చూసేద్దాం. బియ్యం నూక అంటారు, వరి నూక అంటారు, ఉప్పుడు నూక అని కూడా అంటారు దీన్నండి. అంటే బియ్యము ముందు మనము శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుని ఆరబెట్టుకుని చెమ్మేమీ లేకుండా మిల్లుకి పంపించుకుని ఇలా రవ్వ ఆడండి అంటే రవ్వ కింద ఆడిస్తారన్నమాట. చిన్నగా ఉంటుంది రవ్వ. లేదా మాకు అంత టైం లేదు అనుకుంటే షాప్ దగ్గర కూడా అమ్ముతున్నారు ఇప్పుడు వరి నూక అంటే ఇస్తున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కమ్మగా చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక కప్పుడు తీసుకున్నాను నేను బియ్యపు రవ్వ. అంటే మనం కప్పుతో తీసుకున్నాం అనుకో, దాని ప్రకారంగా వాటర్ పోసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది అన్నమాట. ఓకే అండి, నెయ్యి తీసుకున్నాను కొంచెం, 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం నెయ్యి. నూనె, ఉప్పు, పసుపు, వేరుశెనగ గుళ్ళు, మినప్పప్పు, సాయి మినప్పప్పు అండి, మినప్పప్పు అయినా తీసుకొచ్చి తొక్కపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, 2 ఎండుమిర్చి, ఇవే కావాల్సిన తాలింపు దినుసులకి. ఒక ఉల్లిపాయ తీసుకుని ఇలా సన్నగా చీరేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఒక టమాటా, చిన్న అల్లం ముక్క తీసుకుని అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. 4 రెబ్బలు కరివేపాకు. ఇవే upma కి కావాల్సిన సరుకులు. ఇప్పుడు upma రెడీ చేసేసుకుందాం. ముందుగా గ్యాస్ మీద దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకుందాం. తేలిగ్గా ఉన్న గిన్నె పెట్టుకున్నాం అనుకోండి మనకి మాడిపోతుంది అన్నమాట. దానికోసమని కొంచెం బరువుగా ఉన్న గిన్నె పెట్టుకుని కొంచెం గిన్నె వేడయ్యేంత వరకు ఉంచుకుందాం. గిన్నె వేడైంది కదా, ఇప్పుడు మనం తీసుకున్న నూక ఇందులో వేసుకుని ఒక్కసారి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంతవరకు తిప్పుకుంటూ వేపుకుందాం. అదిగోండి చూసారా, మనకి ఇది వేగేటప్పుడు సువాసన వస్తుంది అన్నమాట. నూక వేగేటప్పుడు ఆ సువాసన వచ్చినప్పుడు వేగిపోయిందని తెలిసిపోతుంది మనకి. అలా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నమాట అండి. చూసారా ఎంత బాగుందో. అది ఇప్పుడు మనము నూనె నెయ్యి ఏమీ వేయలేదండి, మామూలుగా ఉత్తి గిన్నెలోనే వేపాను. ఇలా వేపడం వల్ల మనం upma ను ఒక వాటర్లో వేసుకున్నప్పుడు అంటుకోదన్నమాట అండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. దానికోసమని వేపాను అనమాట. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నె పెట్టుకున్నాను గ్యాస్ మీద. ఇప్పుడు అందులో నూనె పోసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. నూనె వేడైన తర్వాత 1 స్పూను ఆవాలు. ఆవాలు చిటపట్లాడిన తర్వాత గుళ్ళు వేసుకుందాం. గుళ్ళు నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేసాను. మీకు ఇష్టం, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తినని వాళ్ళు స్కిప్ చేసేసినా పర్వాలేదు. 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు. తిప్పుకుంటూ కొంచెం ఒక 2 నిమిషాలు వేపేసుకుంటే సిమ్లోనే ఉంచుకోవాలి గ్యాస్. హైలో ఉంచుకున్నాం అనుకో ఇవి వేగవు, మాడిపోతాయి అన్నమాట, లోపల పచ్చి ఉండిపోతుంది. అవి వేగిపోయినాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, అల్లం ఇవి కూడా కొంచెం వేపేసుకుందాం. ఇవన్నీ వేసుకుంటే upma చాలా చాలా బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి, ఇందులోనే వేసేసుకోండి. వేపుకుంటే, వేపిన పప్పు ఉంటే తర్వాత లాస్ట్ని వేసుకోండి. 2 నిమిషాలు వేపుకుందాం. 2 నిమిషాలు వేగిన తర్వాత కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇవి కూడా ఒకసారి వేపేసుకుని మూత పెట్టేసుకుని 2 నిమిషాలు వేపుకోవచ్చు. 2 నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, వేగిపోయినాయి కదా. ఇప్పుడు వాటర్ పోసేసుకోవచ్చు. మనం నూక ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో ఆ గిన్నెతోటి వాటర్ పోసుకుంటున్నాను. 2 గిన్నెలన్నర వాటర్ పోసుకున్నాము. ఒక గిన్నె నూకకి 2 గిన్నెలన్నర వాటర్, 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు. ఒకసారి తిప్పేసుకుని మూత పెట్టేసుకుందాం ఎసరు మరిగేంతవరకు. గ్యాస్ హైలో పెట్టుకోవచ్చు. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా ఎసరు ఎలా మరిగిపోతుందో. ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు ఈ టైంలో. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మనము వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటూ తిప్పుకుందాం. తిప్పుకుంటూ వేసుకోకపోతే ఉండలు కట్టేస్తుంది అన్నమాట. దానికోసమని వేసుకుంటూ తిప్పుకోవచ్చు. మీదకి చిందేస్తుందండి ఈ టైంలోనే. మనము ఇలా వదిలేసి ఎదరి నుంచి ఉన్నామంటే మీద పడిపోతుంది అన్నమాట. దానికోసమని కొంచెం జాగ్రత్తగా చేసుకుని గ్యాస్ సిమ్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకుని మూత ఒక్క 10 నిమిషాలు పెట్టుకున్నామంటే ఉడికిపోతుంది అన్నమాట upma. ఒకసారి మధ్యలో ఒకసారి మూత తీసుకుని మనం నెయ్యి తీసుకున్నాం కదా, నెయ్యి పైన వేసేసుకుంటే నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట upma లో. ఒకసారి తిప్పుకుని మూత పెట్టేసుకున్నాం అనుకో, రెడీ అయిపోద్ది. సిమ్లోనే ఉంచాలి గ్యాస్, అసలు హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది upma, ఉడకదన్నమాట రవ్వ. అదిగోండి రెడీ అయిపోయింది upma. చూసారు ఎంత బాగుందో vari nooka upma. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అన్నమాట మనం వేసుకునే వాటర్ కొలత బట్టి. చూసారు ఎంత బాగుందో. ఇంకా చల్లారే కొలది ఇంకా పొడి పొడిలాడుతుంది. తినేటప్పుడు కూడా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్ట్ ఉంటుంది. చూడండి అది ఎంత బాగా ఉడికిందో, అది ఎంత మెత్తగా ఉడికిందో చూసారా నూక. నేను ఒక ప్లేట్లోకి తీసేసి చూపిస్తాను మీకు. vari nooka upma రెడీ అయిపోయింది. పైన గార్నిష్ కోసమని నేను వేపిన జీడిపప్పు ఉంటే పైన పెట్టుకున్నానండి కొంచెం. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుందా? ఒకసారి ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా, చాలా చాలా బాగా వస్తుంది. ఎప్పుడు చేయని వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది ఇదే కొలత ప్రకారంగా చేసుకుంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.